హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తో pasta చేద్దాం రండి. నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, జీలకర్ర తీసుకున్నాను. అలాగే pasta కూడా చూపిస్తాను. ఒక స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కాస్త మరుగుతున్న తర్వాత మనం తీసుకున్న పాస్తాని ఆ వేడి నీళ్ళు అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేను తీసుకున్నది చాలా చిన్న ప్యాక్ అనమాట, మీకు చూపిస్తున్నాను. ఇప్పి pasta తీసుకున్నాను. చూసారు కదా, ఇవి మనం వేడి నీళ్ళలో వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉంచుకుంటే చాలండి, కాస్త బాయిల్ అవుతాయి అన్నమాట చక్కగా. చూస్తారు కదా, ఇలా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా చేస్తే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా తింటారు. ఇవి కాస్త 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసుకొని చక్కగా ఇలాగ దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ఒక చిన్న టమాటా అయితే తీసుకున్నాం కదా, ఈ టమాటా కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ టమాటా కూడా బాగా మగ్గాలన్నమాట. మగ్గిపోయిన తర్వాత దీంట్లో మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే చూపిస్తున్నాను చూడండి. ముందైతే pasta అయితే వేసేస్తున్నాను. చక్కగా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వేగిన తర్వాత pasta వేసి ఒక 2 నిమిషాలు అయితే కలుపుకోవాలండి. ఇందులో మీ దగ్గర ఉంటే సోయా సాస్ కాస్త వేయండి చాలు. సోయా సాస్ తర్వాత అలాగే టమాటా కచప్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా ఒక కాస్త, ఎక్కువేం కాదు, కాస్త వేయండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ మారుతుందన్నమాట.
అలాగే కాస్త ఉప్పు కారం కూడా వేయండి. స్కిప్ అయిపోయింది, నేను చూసుకోలేదు.
రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇదంతా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలండి. ఇదంతా మసాలా అంతా చక్కగా పట్టించుకోవాలన్నమాట, వేసిన సాసులన్నీ కూడా. అలాగే మనకి ప్యాకెట్లో ఒక మసాలా ప్యాకెట్ అనేది ఒకటి వస్తుంది చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. కట్ చేసి అయితే ఇలా వేస్తున్నాను. ఈ పొడి వేస్తే సరిపోతుందండి. మీ దగ్గర సాసులు లేకపోయినా సరే ప్యాకెట్లో వచ్చే ఈ ఒక్క పొడి వేసి చేయండి. నేను చేసిన ప్రాసెస్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చాలా ఇష్టంగా అయితే తింటారు. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా ఉండే pasta అయితే మనకి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.